ఆదివారం హైదరాబాద్ ట్యాంక్ బండ్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహం నుండి శ్రీశైలం వరకు జరిగే విశ్వకర్మ యువజన యాత్ర విజయవంతం కావాలని తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సహకార సంఘాల కార్యదర్శి మాటూరి విద్యాసాగర్ కోరారు.
నా పేరు మాటూరి విద్యాసాగర్. నేను తెలంగాణ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ ప్రాథమిక సహకార సంఘాల సమైక్యలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 22 తారీఖున ట్యాంక్ బండ్ నుంచి బైకు ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇక్కడి నుంచి స్టార్ట్ అయితే శ్రీశైలంలో ముగిస్తుంది. దీనికి మన సంఘం తరపున, అందరి తరపున, పెద్దలు చిన్నలు అందరికీ నేను స్వాగతిస్తున్నా. ఇది చాలా మంచి కార్యక్రమం. యూత్ కూడా ముందుకు వస్తే బాగుంటుందని నేను ఎన్నోసార్లు అనుకునేది, నా మనసులో నేనే అనుకునేది, కానీ రాకపోయేది. ఈ యూత్ వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నా, చాలా గర్వపడుతున్నా. ఎందుకంటే ఈ పెద్దవాళ్ళు తెలిసి తెలియక వర్క్ చేసినా కూడా మన పిల్లలు కొంతవరకు వాళ్ళు ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ, ఇటువంటి కార్యక్రమం చేసినందుకు చాలా చాలా పిల్లలకు ధన్యవాదాలు చెప్తూ.